హాయ్ అండి, బిర్యానీ ఎప్పుడు మిగిలిపోయినా నేనైతే ఈ విధంగా చేస్తాను. ఇదైతే బిర్యానీ కదా, క్యాబేజ్ అయితే సన్నగా కట్ చేసుకున్నాను, అలాగే క్యాప్సికము, అలాగే వన్ ఎగ్ అనమాట. ఆల్రెడీ బిర్యానీలో ఆయిల్ ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువే వేసుకోవాలి. ఇందులో క్యాబేజీ ఇది కొద్దిగా వేగాక క్యాప్సికమ్ వేసుకున్నాము. క్యాప్సికమ్ అన్నం తక్కువ, వెజిటేబుల్స్ ఎక్కువ అనమాట. అప్పుడైతే టేస్ట్గా బాగుంటుంది కదా. వెజిటేబుల్స్ తినడం కూడా మంచిదే కాబట్టి వెజిటేబుల్స్ అయితే ఎక్కువ వేస్తున్నాము. ఇప్పుడు మధ్యలో ఎగ్ వేసేద్దాము. వెంటనే ఎగ్ని చిదిపేసామంటే చిన్న చిన్న ముక్కలు అయిపోతుంది. కొద్దిసేపు అయ్యాక చిదిమామంటే పెద్ద పెద్ద ముక్కలుగా ఉంటుంది అనమాట, బాగుంటుంది అప్పుడైతే. ఇందులో కొంచెం ఆల్రెడీ బిర్యానీలో సాల్ట్ ఉంటుంది కాబట్టి కొద్దిగానే వేసుకోవాలి. అలాగే పెప్పర్ మళ్ళీ కూడా వేసుకుంటాం పెప్పరు ఇలా అనమాట. ఇప్పుడు ఇందులో ఈ బిర్యానీ అయితే వేసేసుకున్నాము. హైలో పెట్టుకొని చేసుకోవాలి, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. మామూలు ఫ్రైడ్ రైస్ కన్నా ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఎప్పుడు బిర్యానీ మిగిలినా ఇలాగే చేస్తాను. మామూలు ఫ్రైడ్ రైస్ కన్నా ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులో కారం కొద్దిగా, పెప్పర్ వేసుకుంటున్నాం కదా, కొంచెం తక్కువ వేసుకోవాలి కారం అయితే. అండ్ ధనియాల పొడి, గరం మసాలా కొద్దిగా, అలాగే టమాటా సాస్ కొద్దిగా అనమాట. ఇక ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకొని తినేయడమే. సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. మీరు కూడా నచ్చితే ట్రై చేయండి. కొత్తిమీర అయితే వేయలేదు, ఎందుకంటే కొత్తిమీర ఇంట్లో లేదు కాబట్టి.